బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణులు డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గురువు గారు మనతో పాటు ఉన్నారు. మరి ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో గురువు గారి మాటల్లో విందాం. గురువు గారు నమస్కారం. గురువు గారు గురువు గారు మరి ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఏ ఏ ప్రదేశంలో ఉన్నాయో తెలియజేస్తారా గురువు గారు?
నమస్కారం. తప్పకుండా అమ్మ. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉంటారు. సూర్యుడితో పాటు మనకి శుక్రుడు కూడా కుంభరాశిలో ఉంటారు. అలాగే మనకి బుధుడు కూడా కుంభరాశిలో ఉంటారు. అలాగే రాహు కూడా మనకి కుంభరాశిలో ఉంటారు. అలాగే కుజుడు కూడా మనకి ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉంటారు. అలాగే శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉంటారు. అలాగే గురువు వచ్చేసి మనకి మిథున రాశిలో ఉంటారు. అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఇక్కడ ఉన్నా కూడా పొజిషన్ ఫిబ్రవరి పదమూడు నుంచి మనకి శుక్రమూఢం వెళ్ళిపోతుంది. ఎందుకంటే thirtieth November two thousand twenty five నుంచి శుక్రమూఢం స్టార్ట్ అయింది. సో ఇంచుమించుగా లెక్క పెడితే థర్టీయత్ నవంబర్ నుంచి thirteenth February two thousand twenty six దాకా అంటే కనుక ఒక డెబ్బై ఐదు రోజుల పాటు శుక్రమూఢమే నడిచింది. దీని వలన ఏంటంటే శంకుస్థాపన చేయలేకపోయారు చాలామంది, గృహప్రవేశం చేయలేకపోయారు, వివాహం కుదుర్చుకోలేకపోయారు. అంటే ఏ ఈ మూఢంలో ఏం మనం శుభకార్యాలు ఏం చేయలేం కాబట్టి, ముహూర్తాలు కూడా లేవు కాబట్టి, సో వివాహాలు లేవు, ఎంగేజ్మెంట్లు కూడా చేసుకోలేకపోయారు. ఇవన్నీ కూడా ఏ కొత్త కొంతమంది కొత్త బండి కొందాను కూడా సరే మూఢంలో ఎందుకులే అని చెప్పి, కొంతమంది అక్షరాభ్యాసాలు కొంతమంది వద్దులేండి అని చెప్పి అలా చాలా మటుకు మ్యాక్సిమం అన్నీ కూడా శుభకార్యాలు ఆగిపోయాయి అనమాట.
అవును గురుగారు,
సో దీని మూలాన్ని పురోహితులు కానీ, వంట బ్రాహ్మణులకు కానీ, లేకపోతే ఫంక్షన్ హాల్స్ వాళ్ళకి కానీ, ఈ పూల వాళ్ళకి కానీ, ఫోటోగ్రఫీ మొత్తం అన్ని పరిశ్రమలు ఒక ఇరవై పరిశ్రమలు ఈ అంటే ఈ శుభకార్యాలతో ముడిపడి ఉన్న ఒక ఇరవై పరిశ్రమలు అన్నీ కూడా స్తబ్దుగా అయిపోయాయి అనమాట డెబ్బై ఐదు రోజుల పాటు.
అవును
సో వాళ్ళందరూ కూడా అంటే మెయిన్గా మనకి పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నుంచి శుక్రమూఢం వెళ్ళిపోతుంది కాబట్టి, సో మనకి వివాహం విషయం కానివ్వండి, అలాగే ఉపనయన విషయం కానివ్వండి, అసలు ఎంగేజ్మెంట్ కానివ్వండి, అలాగే గృహప్రవేశం, వివాహం అన్నీ కూడా మనకి ముహూర్తాలు ఉంటాయి అన్నమాట థర్టీన్త్ ఫిబ్రవరి నుంచి.
ఇవన్నీ
సో ఇవ్వండి నవగ్రహాలు ద్వాదశ రాశులు ఈ స్థానాల్లో ఉన్నాయి.
తప్పకుండా. గురువుగారు నమస్కారం. గురువుగారు గురువుగారు మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా గురువుగారు?
నమస్కారం. తప్పకుండా అమ్మ. మిథున రాశి అనగానే మనకి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, ఈ నక్షత్రాల సమూహంతో మనకి మిథున రాశిలోకి వస్తుంది. అందరూ అనుకుంటారు సాధారణంగా, అంటే మనం కొంచెం ఎప్పుడైనా సరే జో ఓన్లీ రాశి ఫలాలు చెప్పడం కాదండి, జ్యోతిష్ అనేది కూడా మనం ఎడ్యుకేట్ చేయగలగాలి మనం.
అవును గురుగారు, మెయిన్.
సో మామూలుగా ఏంటంటే అది ఎలా ఫిక్స్ చేశారు, ఈ పన్నెండు రాసుల్లో నవగ్రహాలను ఎలా ఫిక్స్ చేశారని చూసుకోవాలి.
ఎస్ గురుగారు.
సో తొమ్మిది గ్రహాలు ఇంటూ పన్నెండు రాసులు one nought eight,
తొమ్మిది ఇంటూ పన్నెండు one nought eight.
one nought eight. తొమ్మిది గ్రహాలు ఇంటూ పన్నెండు రాసులు one nought eight.
One nought eight.
ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు పాదాలు వన్ నాట్ ఎయిట్.
ఓకే గురుగారు.
అప్పుడు ఏమవుతుంది, ఒక్కొక్క రాశిలో తొమ్మిది తొమ్మిది మనకి పాదాలు, ఒక్కొక్క రాశిలో తొమ్మిది తొమ్మిది పాదాలు వచ్చేటట్టు చూసుకోవాలి.
ఇన్
తొమ్మిది ఇంటూ పన్నెండు నూట ఎనిమిది, అలాగే ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు నూట ఎనిమిది.
నూట ఎనిమిది.
కాబట్టి అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం, నైన్, మొత్తం తొమ్మిది వచ్చే కదా పాదాలు ఆ మేషరాశిలోకి వెళ్తాయి.
తొమ్మిది.
ఆ సెకండ్ మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుంది, కృత్తిక రెండు నుంచి స్టార్ట్ చేయాలి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మళ్ళీ తొమ్మిది అయ్యాయి వృషభ రాశిలోకి పెట్టాం. మళ్ళీ మూడోది వచ్చేసి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మళ్ళీ తొమ్మిది సమూహం కలిపి మిథున రాశిలోకి వస్తుంది.
ఒకటి ఒకటి. ఇలా మారుతూ ఉంటుంది.
ఇలా తొమ్మిది తొమ్మిది పాదాలు చొప్పున తొమ్మిది ఇంటూ పన్నెండు రాసులు నూట ఎనిమిది, ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు పాదాలు నూట ఎనిమిది, తొమ్మిది గ్రహాలు ఇంటూ పన్నెండు రాసులు నూట ఎనిమిది.
ఆహా! నూట ఎనిమిది.
ఎలాగైనా దాన్ని సెట్ చేసి అక్కడ పెట్టాలన్నమాట. అందుకే చూడండి, చాలామందికి విష్ణు సహస్రనామం కూడా ఉంటుంది. విష్ణు సహస్రనామంలో మనకి నూట ఎనిమిది నూట ఎనిమిది ఉన్నాయి, నూట ఎనిమిది ఉన్నాయి అనమాట.
నూట ఎనిమిది అష్టోత్తరాలు అది ఇది.
సో మనం అది ఎలా చూసుకోవాలంటే ఫస్ట్ లైన్ ఏంటంటే అశ్విని ఒకటో పాదం వాళ్ళది ఫస్ట్ లైన్ అనమాట. అది చదువుకుంటే అశ్విని ఫస్ట్ వాళ్ళకి బెస్ట్.
ఓకే గురుగారు,
ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు నూట ఎనిమిది అదే అనమాట, సేమ్ వివరణ అనమాట.
అది వివరణ అసలు.
సో నూట ఎనిమిది ఇవి ఈక్వల్ టు మనం అలా అశ్విని ఒకటో పాదం వాళ్ళకి ఆ ఫస్ట్ లైన్ చదివితే చాలు, అశ్విని రెండో పాదం వాళ్ళకి రెండో రెండో లైన్ చదివితే చాలు, వాళ్ళకి అది బాగా కలిసి వస్తుందన్నమాట.
అలా జ్యోతిష వివరణ అంటే ఇది గురుగారు. ఈ అవేర్నెస్ అందరికీ కూడా ఉండాలి, అర్థం అసలు.
ఇలా అనమాట ఈజీగా మనకి అవేర్నెస్ కూడా ఉంటుంది, ఎడ్యుకేట్ చేసినట్టు కూడా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే శని బలం బాగానే ఉందండి, రాహు కేతుల బలం కూడా బాగానే ఉంది.
ఎస్ గురు, తప్పకుండా.
ఎందుకంటే తృతీయ స్థానంలో కేతు, భాగ్యస్థానంలో రాహు బాగానే ఉన్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి శుక్రుడు ప్రస్తుతం యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన శుక్రుడు కూడా మనకి భాగ్యస్థానంలో బాగానే ఉన్నాడు. మార్చి ఒకటి నుంచి ఉచ్చ స్థానంలో కూడా వస్తాడు.
ఓకే.
కాబట్టి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం బాగానే ఉంది. ఒక రెండు మిథున రాశిలో గురువు ఒక్కడు రాశిలో ఉన్నాడు. సాధారణంగా ఇందాక కూడా చెప్పుకున్నాం, గురువు అనే గ్రహం దైవబలం, దైవానుగ్రహం, గురుబలం అనే గ్రహం అనమాట. సో గురువు ద్వితీయ స్థానం, పంచమ స్థానం, సప్తమ స్థానం, భాగ్యస్థానం, లాభస్థానం, two five seven nine eleven స్థానాల్లో ఉన్నప్పుడే గురుబలం అంటారు. ప్రస్తుతం అంటే రాశిలో ఉండిపోయింది. రాశిలో ఉందంటే మిశ్రమంగా అన్నట్టు.
అంటే ఎక్కడ
ఇప్పుడు మిశ్రమం అంటే కనుక అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట, ఎటు లేకుండా.
ఎటు ఉండ
అంటే అసలు ద దైవ బలానే తక్కువ. అంటే సాధారణంగా గురువు అనేవాడు ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడండి బలం.
ఇప్పుడు పీఠాధిపతి అని ఆయన ఉన్నారు, ఆయన సందులో మనం ఉన్నాం అనుకోండి, ఆయన సందులో ఉంటే చాలు, ఆయన ఇంట్లో ఉండక్కర్లేదు. కానీ ఏంటంటే మనకి గురుబలం ఉన్నప్పుడు ఏంటంటే మనం హార్డ్ వర్క్ చేయడం, స్మార్ట్ వర్క్ చేయడం, ఎక్కడికైనా వెళ్ళినా పని ఫస్ట్ టైంలోనే అయిపోవడం, ఇవన్నీ జరగడం వల్లనే అదృష్టం కూడా ఎక్కువగా కలిసి రావడం వల్ల మనకి పని జరుగుతాయి.
ఓకే, జస్ట్ కలిసి వస్తుంది.
గురుబలం లేనప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే బద్ధకంగా ఉండడం, లేజినెస్ చూపించడం.
ఓకే గురువు గారు.
ఈ రోజు రండి మీకు ఉద్యోగం ఇస్తా అంటాడు, ఈ రోజు టైంకి వెళ్ళాడు వాడు, వెళ్ళేటప్పుడు అతను వెళ్ళిపోతాడు. ఇలా రెండు మూడు సార్లు జరిగేటప్పుడు ఏమవుతుందంటే తర్వాత చూద్దాం అంటాడు.
ఓకే, ఇలా
అలాగే వ్యాపారం అయినా ఏ విషయమైనా ఇలాగే ఉంటుంది మేడం. కొంచెం మనం లేజినెస్ ప్రవర్తించడం మూలాన మనకి పనులు జరగవు.
ఓకే గురువుగారు.
ఆ లేజినెస్ అనేది గురుబలం లేకపోవడం అనేది అనమాట పాయింట్. అంతేగాని దైవబలం ఎప్పుడూ ఉంటుంది, లేజినెస్ మనకి పెరుగుతుంది దైవబలం గురుబలం లేనప్పుడు.
ఓకే. ఆ గురుబలం పెంచుకోవాలంటే లాస్ట్ లో పరిహారం ఉంటుందా గురు?
మనం ఎలాగో మనం చెప్పుకుంటాం.
చెప్పుకుందాం. ఓకే
కాబట్టి అంటే వీళ్ళకి ప్రస్తుతం ఏంటంటే మిశ్రమంగా ఉంది. ఫస్ట్ సెకండ్ జూన్ నుంచి మనకి గురుబలం వస్తుంది కాబట్టి అప్పటి నుంచి బాగుంటుంది.
ఓకే. మరి గురువుగారు మిథున రాశి వరకు ఉద్యోగ పరంగా ఎలా ఉంటుందో తెలియజేస్తారా గురువుగారు?
సాధారణంగా ఇందాక కూడా చెప్పుకున్నాం మనం, ఉద్యోగకారకుడు వృత్తికారకుడు మనకి శని అండి ఎవరికైనా సరే.
శనిగా.
అందుకే చూడండి, మేష నుంచి స్టార్ట్ చేస్తే దశమ స్థానం మకర అయింది, మకర రాశి అధిపతి శని అనమాట. సో అందుగురించి అంటే టెన్త్ హౌస్ ఏంటంటే ప్రొఫెషన్ హౌస్ కాబట్టి శని మనకి ప్రొఫెషన్ కారకుడు, వృత్తి కారకుడు.
ఓకే.
సో ఎలాగో రాశి నుంచి మనకి దశమ స్థానంలోనే గోచారంలో శని ఉన్నాడు కాబట్టి ఉద్యోగస్తులకి ఏం ప్రాబ్లం ఉండదు, కొత్త ఉద్యోగం కూడా వచ్చేందుకు అవకాశం ఉంది. అలాగే కొంచెం ప్రమోషన్స్, నేమ్ అండ్ ఫేమ్ ఇవన్నీ రావాలంటే కొంచెం గురుబలం యాడ్ అవుతుంది కాబట్టి దానికి సెకండ్ జూన్ వస్తే సరిపోతుంది.
సెకండ్.
ఈ మూడు నెలలు అందాక ఏంటంటే మనం ఉన్న దాంట్లోనే ఉండి ఎక్కడ మారకుండా ఉంటే సరిపోతుంది. జూన్ ఫస్ట్ వచ్చిందంటే ఖచ్చితంగా మనకి ఎలాగో గురుబలం వస్తుంది కాబట్టి అప్పుడు మనం ఉద్యోగం మారచ్చు, కొత్త ఉద్యోగం వస్తుంది, ఇంకా చాలా మంచి జరిగే ఉన్నాయి శుభకార్యాలు అవన్నీ కూడా.
ఓకే. ఓకే.
సో ప్రస్తుతం ఉన్నదే ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మనకి ఉద్యోగస్తులు ఏంటంటే ఏం ప్రాబ్లం లేకుండా ప్రస్తుతం నడిచిపోతుందని చెప్పుకోవచ్చు.
సో గురుబలం కోసం జూన్ వరకు. ఓకే. మరి మిథున రాశి వారికి ఆర్థిక పరంగా కూడా చాలా మంది తెలుసుకోవాలనుకుంటారు కదా సార్, ఎలా ఉన్నాయి ఫిబ్రవరి మాసంలో?
ఇందాక కూడా చెప్పుకున్నాం, గురువే సాధారణంగా ధనకారకుడు అండి ఎవరికైనా సరే.
ధనకారకుడు కూడా. ఆహా,
ఆర్థికానికి కానీ, ధనానికి కానీ, సంతానానికి కానీ, వివాహానికి కానీ, వెహికల్ కొనాలన్నా, ఒక చిన్న ఐదు వేల రూపాయల వర్త్ ఐటెం కొనాలన్నా, బంగారం కొనాలన్నా, ఇల్లు కొనా, అన్ని శుభకార్యాలకి అన్నీ కొనడానికి గురువే కారకుడు.
అన్ని ఓకే. గురువే కారకుడు.
అలాంటి గురువు అనేవాడు రాశిలో ఉండిపోయాడు కాబట్టి ప్రస్తుతం మిశ్రమంగా ఉంది కాబట్టి ఆర్థికంగా కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే టైంకి డబ్బులు అందకపోవడం, అలాగే ఎవరైనా అప్పు అడిగినా కూడా అన్నాళ్ళు ఇచ్చిన వాళ్ళు వెంటనే అప్పు ఇవ్వకపోవడం, ఆడే అప్పులు చేసిన అప్పులు వాళ్ళ బెడద తప్పకపోవడం, సో ఇలా స్పెక్యులేషన్స్ కలిసి రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి అనమాట.
రాకపోవడం.
కొంచెం కనీసం మార్చ్ ఫస్ట్ వస్తే శుక్రుడు ఉచ్చలో వస్తాడు కాబట్టి మిథున రాశికి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం శుక్రుడు కాబట్టి అప్పటి నుంచి బాగుంటుంది. ఆర్థికంగా మాట కొంచెం మిశ్రమంగా ఉంది ఈ యొక్క నెల.
ఓకే గురు. మరి మిథున రాశి వారికి గురుబలం కాస్త లేదని చెప్పారు కదా గురుగారు, జూన్ వరకు ఏం పరిహారాలు పాటించాలి అంటారు?
అవును,
ఆర్థిక పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ఓవరాల్ గా సవ్యంగా ఉండాలంటే ఏం చేయాలి అంటారు మిథున రాశి వారు
తప్ప తప్పకుండా మిథున రాశి వారికి మెయిన్ అంటే గురుబలమే లేదు కాబట్టి ప్రస్తుతం ప్రతి గురువారం అంటే ఇంకొక మనకి జూన్ ఒకటో తారీఖు దాకా మటుకు ప్రతి గురువారం ఉపవాసం ఉండడం చాలా మంచిది.
జూన్ వరకు?
ఆ మేధా దక్షిణామూర్తి ముఖ్యంగా ఆయన ఆయన ఎక్కువగా పూజించడం, అలాగే దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా పూజించడం, ప్రతిరోజు వాళ్ళ ఇద్దరు అష్టోత్తరాలు చదువుకోవడం, వీలైతే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయడం, అలాగే వీలైతే అక్కడ అభిషేకం కానీ అర్చన కానీ చేయిస్తే చాలా మంచిది. అలాగే వీలైతే కనుక ఇంకా పనులు జరగట్లేదు, స్లో అయింది, ఇప్పుడు మూడం కూడా వెళ్ళిపోయింది కదా, కొంచెం వివాహ ప్రయత్నాలు ఇవన్నీ చేయాలని అనుకుంటే కనుక మటు ఖచ్చితంగా మనం గురువుకి పదహారు వేల సార్లు జపం చేయించి శనగపప్పు కేజీ ఒక ఎల్లో లుంగి వెయ్యి రూపాయల వరకు గోల్డ్ ఐటమ్ దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోయి మిథున రాశి వారికి అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
ఓకే. ఆహా. ధన్యవాదాలు గురువు గారు. మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంటుంది తెలియజేశారు. ఆ విధంగానే పరిహారం కూడా చాలా చక్కగా వివరించేందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.